బాడీకి ఏ ఇంట్రెస్ట్ లేదు, బాడీ పరమసత్యం. సో ఇప్పుడు ఇంతవరకు ఎవరు చెప్పని స్పృశించని అంశం ఒకటి ఏమిటి,
హ్మ్.
బాడీ ఏం చేస్తుందో అది నువ్వు మైండ్తో చేపించగలిగితే
హ్మ్. హ్మ్.
ఈ క్షణమే బుద్ధుడు నువ్వు.
బాడీ చెప్పేది మైండేనా?
నువ్వు మైండ్ చెప్పేది బాడీ ఇంతవరకు చేసిరు సరే, బాడీ ఏం చేస్తుందో, బాడీ ఏం చెప్పదు అసలు.
అట్టెట్ట అవుతది? హ్మ్.
బాడీ ఏం చేస్తుందో ఎగ్జాక్ట్ నువ్వు మైండ్తో అది చేసినావు అనుకో, బాడీ ఒక శరీరం, ఒక ఎంటిటీ, మైండ్ ఒక ఎంటిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే,
ఇప్పుడు ఈ బాడీ చేయాలన్నా మైండ్ చెప్పాలి కదా!
నేను చెప్పేది అది ఓకే.
హ్మ్.
మైండ్ చెప్పకుండా బాడీ ఏం చేయదంటావా? చాలా చేస్తుంది.
హ్మ్.
ప్రకృతిపరమైనవన్నీ బాడీని చేస్తుంది, మైండ్కి సంబంధం లేదు. ఆకలి బాడీకి అవుతుంది, సంకేతం మైండ్కి వెళ్తుంది అంతే.
హ్మ్.
ఒక కోమాలో ఉన్న పేషెంట్ కూడా ఆకలి వేస్తుంది, ఒక పిచ్చివాడికి ఆకలి వేస్తుంది. సో ఇప్పుడు ప్రయోగం ఏంది, బాడీ ఏం చేస్తుందో అది మైండ్తో చేపిస్తే ఎట్లుంటుంది అనేది ఒక చిన్న అబ్జర్వేషన్.
హ్మ్.
ఇప్పుడు బాడీ ఏం చేస్తుంది, ఏ బరువులు మోయదవునా,
హ్మ్.
మైండ్ కూడా ఏ బరువులు మోయనీయకు. బాడీ వేరే వాళ్ళని ఎక్కువ పట్టుకొని ఉండాలనుకోదు, అవునా?
హ్మ్.
సో మైండ్తో కూడా ఎవరిని వేరే వాళ్ళని ఎక్కువ అంటే ఎక్కువ ఆలోచనలు పట్టించుకోకు. బాడీ తనకు పడని పదార్థాన్ని తీసుకోదు, అవునా?
హ్మ్.
మైండ్ కూడా నీకు సరిపోని ఆలోచనలు తీసుకో. బాడీ మెల్లగానే డెవలప్ అవుతుంది, అవునా?
హ్మ్.
అట్లా మెల్లగానే అర్థం చేసుకో. సో బాడీ అనేది నా దృష్టిలో ఏకైక రియాలిటీ టు అండర్స్టాండ్. ఒకవేళ నువ్వు జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే పుస్తకాల ద్వారా అర్థం చేసుకోకు, బాడీ ఏం చేస్తుందో చూడు, దాన్ని జస్ట్ మైండ్కి అడాప్ట్ చేసుకుని ఒకసారి చూడు ఊరికే. 50%.
హ్మ్.
సో బాడీని నాశనం చేయని మైండ్, మైండ్ని పరిచయం చేయని బాడీ, లైక్ మంచి వైఫ్ అండ్ హస్బెండ్స్ లాగా. కానీ మనం ప్రపంచం వల్ల ఇంపాక్ట్ అయిన మైండ్ మాత్రం రకరకాల వాటికి ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యి అది ఎవరితో చేయించాలి?
హ్మ్.
బాడీతోనే చేయించాలి కదా. ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కాలని ఏ బాడీకని ఉంటుంది అది?
మైండ్ అనుకుంటా. హ్మ్.
మైండే చెప్తుంది ఎవరెస్ట్ ఎక్కుదాంపా. మైండ్ ఒక్కటి పోవచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు కళ్ళు మూసుకొని ఈ ధ్యానులందరూ ఊహించుకున్నట్టు ఊహించుకో ఎవరెస్ట్ ఎక్కినట్టు.
మరి ఇప్పుడు మైండ్ అంత ఫోర్స్ చేస్తే బాడీ ఎక్కాల్సిన అవసరం ఏంది? అది దానికి బాడీకి ఇష్టం లేనప్పుడు ఎందుకు ఎక్కాలి?
మైండ్ కంటే బాడీ కొంచెం వీక్,
హ్మ్.
Mind is boss. మరి థాట్ is very powerful, అందులో సందేహం లేదు. కానీ కొన్నిసార్లు వాడు ఒకరి ఆధీనంలో ఉండటం వల్ల కొంచెం పని చేయవలసి వస్తుంది ఇష్టం లేకపోయినా. So many a times body doesn't like all those things instigated by the mind. కానీ అది చేస్తుంది, గత్యంతరం లేక చేస్తుంది. ఇప్పుడు భర్త కనుక బలవంతం చేస్తే భార్య చేసినట్టు చేయాలంటుంది ఏమిటి?
సో అది కన్సిస్టెంట్గా ఇంపోజ్ చేయడం వల్ల బాడీ ఇంకా యాక్ట్ చేస్తుంది రిలక్టెంట్.
హ్మ్.
ఎప్పుడన్నా నువ్వు ఇది గమనించి ఉంటావు, అయిష్టంగా చేయడం చూసినావు ఎప్పుడన్నా?
హ్మ్.
అంటే చేస్తున్నావు బట్ నీకు ఇష్టమే లేదు.
హ్మ్.
అట్లా చాలామంది సంసారాలు చేస్తున్నారు, ఇష్టం లేదు బాడీకి. ఒక వ్యక్తిని ముట్టుకోవడం బాడీకి ఇష్టం ఉండదు, కానీ జస్ట్ కోఆపరేట్ చేయాలి. సో ఇది చాలా కాంప్లికేటెడ్ మ్యాటర్ మనం డిస్కస్ చేస్తున్నది. దాన్ని ఊరికి తేలికైన మాటలు చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అది నా బాడీని చూసుకొని నేను నా బాడీని ఎప్పుడు ఇబ్బంది, ఎందుకు ఎప్పుడు చూడం మనం 95 ఏళ్ళు ఎవరెస్ట్ ఎక్కిండని, బాడీ లేదు అక్కడ పాపం.
హ్మ్. వచ్చిన తర్వాత. హ్మ్.
బాడీ అప్పుడు నిర్ణయం తీసుకు, చల్ నీ అబ్బ నువ్వు మస్తు చెప్తున్నావు చాలు, నీ వల్ల తాకట్టు తిన్నా దెబ్బలు తిన్నా ఏమో ఇంకా నేను తిన్నానంటది. సో అదేదో యవ్వనంలో చేయాలి. ఒక జెన్సేయింగ్ ఉంటుంది, యవ్వనంలో ఉన్నప్పుడు ముసలివాడిగా జీవించు, ముసలితనంలో యవ్వనంలోకి రా అని ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అంటే యవ్వనంలో ఉన్నప్పుడు మైండ్ ఇన్స్టిగేట్ చేస్తూ ఉంటుంది, ఆ టైంలో బాడీని స్థిరంగా కూర్చోబెట్టు.
హ్మ్. హ్మ్.
ముసలితనంలో బాడీ ఏ పని చేయాలనుకోదు, అప్పుడు నీ మైండ్తో దాన్ని కొంత పని చేయించు.
అప్పుడు ఎవరెస్ట్ ఎక్కలేంగా.
ఎవరెస్ట్ గురించి అసలు క్వశ్చనే లేదు, నేను చెప్పేది డే టు డే లైఫ్. ముసలిగా అవుతున్న కొద్దీ నీ అంట్లు నువ్వే కడుక్కో, నీ బట్టలు నువ్వే ఉతుక్కో. ఎంత ముసలిగా అయితే అంత నీ సొంత పనులు నువ్వు చేసుకో ఎవ్రీ డే త్రో. ఇంట్లోనే, నీ ప్రపంచం బయట లేదు.
హ్మ్.
పొద్దున్న నిద్ర లేచిన ఇల్లంతా ఊడ్చుకో 1 అవర్, తద్వారా నీ బాడీ కదులుతుంది, నీ బాడీ యాక్టివ్ అవుతుంది.
హ్మ్.
తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకో, లేచి మళ్ళీ వంట ప్రిపేర్ చేసుకో, నువ్వే నూరుకో, దంచుకో, వేయించుకో. మళ్ళీ.